Hi friends, welcome back to my channel Princess Meghanvitha. ఈరోజు మేము రాజుగారి తోట రెస్టారెంట్కి వెళ్తున్నాం. మీరు కూడా నాతో పాటు రండి. అక్కడ ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను, ఓకేనా? ఇంతకీ ఇది ఎక్కడ ఉందో తెలుసా? మన సూర్యాపేటకి దగ్గరలో. లొకేషన్ని కింద
డిస్క్రిప్షన్
లో ఇచ్చాను. Come on baby, let's go to Raju గారి తోట రెస్టారెంట్. రెస్టారెంట్ బయట చాలా బాగుంది. సరౌండింగ్స్ చాలా క్లీన్గా ఉన్నాయి. నాలాంటి చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తాడు అక్కడ. ఫిషెస్ చూస్తారా? ఇప్పుడు మేము హోటల్ ఇంట్లో రూమ్కి వచ్చాం. చూడండి ఒకసారి.
ఏం తింటున్నావు?
ఆవకాయ రైస్ విత్ ఉత్తపప్పు.
ఎలా ఉంది?
సూపర్.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే.
రాజుగారి కోడిపురం మా నాన్న తింటుంది.
भूख लगी, भूख लगी, जोरों की भूख लगी।
మేము తినేసి బయటకు వచ్చేసినాం. సూపర్ ఉంది, టేస్టీ, యమ్మీ.
మామూలుగా లేదు సార్, మైండ్ బ్లోయింగ్.
మేము టాయ్స్ కొనడానికి వెళ్తున్నాం, రండి. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారనుకో ఖచ్చితంగా రండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and bye.